Hi all, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం పారిజాత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉన్న అద్దాల మండపం చూపిస్తామని చెప్పాను కదా, చూసేయండి. గోకుల తిరుమలగిరి అద్దాల మండపం, జంగారెడ్డిగూడెం, ఆంధ్రప్రదేశ్. ఇది పారిజాత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆవరణలో ఉంది అద్దాల మేడ. చూడండి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, గోకుల తిరుమల పారిజాతగిరి. అంటే ఇప్పుడు మనం ఈ గుడిలోనే ఉన్నాం అన్నమాట. వెంకటేశ్వర స్వామి వారు గోకుల తిరుమలలోని పారిజాతగిరి, పారిజాత వృక్షం కింద వెలిచారట. చిన్నజీయర్ స్వామి వారి చేత ఇక్కడ ప్రతిష్ఠ చేయబడింది. తర్వాత బాలాజీ జిల్లా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, తిరుమల తిరుపతి, ఆంధ్రప్రదేశ్. శ్రీ వేద నారాయణ స్వామి వారి దేవస్థానం, మత్స్యావతారం, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, నాగలాపురం. విఘ్నేశ్వర ప్రార్థన. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. బంధానాచల ధారణ హేతో దేవాసుర పరిపాల విభో కూర్మాకార శరీర నమో హరిభక్తంతే పరిపాలయ మాం. శ్రీకూర్మం వారి దేవస్థానం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆ తర్వాత భూచోరకహర పుణ్యమతే క్రీడోద్ధృత భూదేశ హరే క్రోఢాకార శరీర నమో హరిభక్తంతే పరిపాలయ మాం. శ్రీ వరాహస్వామి వారి దేవస్థానం, తిరుపతి బాలాజీ జిల్లా, ఆంధ్రప్రదేశ్. చక్కగా ఎంత అందంగా మలిచారో ఇక్కడ అన్ని గ్లాసుల్లో పెట్టి. మత్స్యనారాయణ స్వామి వారి దేవస్థానం, మత్స్యావతారం, చిత్తూరు, ఆంధ్రప్రదేశ్. ఇవి అద్దాల మేడ మెట్లు, కింద నుండి పైకి ఎక్కి రావాలి. దిగేవారికి త్రోవ మెట్లు. ఇక్కడ కూడా ఉన్నారు దేవుళ్ళు. ఈ సైడు ఎవరెవరు ఉన్నారో చూద్దామా.
విష్ణుమూర్తి అవతారాలన్నింటినీ ఒక్క చోట చక్కగా ఏర్పరిచారు. ఇప్పుడు హిరణ్యకశ్యప కశిపుచ్ఛేదన హేతో ప్రహ్లాద ఉభయధారణ హేతో, రెండుని ఊ అని పలకాలి, ఉభయ రెండు కదా. నరసింహాచ్యుత రూపనమో హరిభక్తంతే పరిపాలయమాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, సింహాచలం, ఆంధ్రప్రదేశ్, విశాఖపట్నం. చూస్తుంటే కన్నులకి చాలట్లా, కన్నుల నిండా ఉంటాడు భగవంతుడు అంటామే, అట్లా ఎటు చూసినా ఆయనే, ఆయన అవతారాలే చక్కగా. బలిమద భంజన వితతమతే పాదోద్వయకృత లోకకృతే వటుపటు వేష మనోజ్ఞ నమో హరిభక్తంతే పరిపాలయ మాం. వామన వామనస్వామి అవతారం, బలిచక్రవర్తిని అణిచినటువంటి వామనుడు. క్షితిపతి వంశ సంభవమూర్తే క్షితిపతి రక్షాకరమూర్తే భృగుపతి రామవరేణ్య నమో హరిభక్తంతే పరిపాలయ మాం. ఇది శ్రీ పరశురామ వారి దేవస్థానం, అంటే శ్రీ పరశురామ అవతారంలో ఉన్న మూర్తిని అక్కడ ఉంచారన్నమాట. అది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర రెండు. తర్వాత శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ భద్రాచల సీతారామయ్య. కృష్ణానంత కృపాజలధే కంసారే కమలే సహరే కాళీయమర్దన కృష్ణ హరిభక్తంతే పరిపాలయ మాం. శ్రీ ద్వారకా కృష్ణయ్య, ద్వారకా గుజరాత్. ఇది బోధగయ మహాబోధి స్వామి వారి దేవస్థానం, బీహార్. ఆ ప్రదేశాన్ని చూపించారు అక్కడ. ఇక్కడ బుద్ధుడు ఉన్నాడు, చక్కగా తపస్సు చేస్తున్న స్థితిలో. కల్కి అవతారంలో ఉన్న స్వామి వారి దేవస్థానం రాజస్థాన్, జైపూర్. కిందనే కల్కి స్వామి వారి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వినా వెంకటేశో ననాథో ననాథ స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయశ్చ ప్రయశ్చ.
చూశారు కదండి అద్దాల మండపంలోని విష్ణుమూర్తి అవతారాలన్నింటినీ. మరి ఈ వీడియో నచ్చిందా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి ఇప్పుడే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Keep watching my channel.